హాయ్ హలో అండి, ఇది మహాశివరాత్రి రోజున vlog మాట. అయితే పొద్దున్నే అందరూ టెంపుల్కి వెళ్తారు కదా, మేము ఎయిట్ థర్టీ ఆర్ నైన్కి వెళ్ళామాట. ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. యాక్చువల్గా మేము ఏంటంటే స్వయం పాకం ఇవ్వడానికి పెద్దలకి ఇస్తారు కదా, వాళ్ళ పేర్లు చెప్పి దానికి ఫుల్ అయితే రష్ ఉంది. లైన్ ఆ చివరి నుండి చివరికి ఉంది. లైన్లో తిరిగేసుకెళ్ళే లోపల మా హస్బెండ్కి ఆఫీస్ టైం అయిపోతుంది. ఎట్లానా ఈ గేట్లోంచి వెళ్దామని ట్రై చేస్తే ఇటు దారి లేదండి, వెనకాల ఉంది. అక్కడ పంతులు గారు ఉన్నారు, అక్కడ గేట్ తీస్తారని చెప్పారు. లక్కీలీ ఆయన తెలిసిన పంతులు గారు. అటు నుంచి వెళ్ళిపోయాం డైరెక్ట్. నంది నోట్లోంచి చూడండి వాటర్ ఫాల్స్ అంటది మహేష్ గడైతే దాన్ని, అభిషేకం వాటర్ అంతా వస్తుంది. అయితే ఈ గేట్లోంచి ఎంట్రీ ఇచ్చేసి వెళ్ళిపోయాం. ఇక్కడ సాయంత్రం పెళ్ళికి అమ్మవారికి చీర అదిని కట్టడానికి అంతా రెడీ చేసుకుంటున్నారు. స్వయంపాకం ఇచ్చేసి డైరెక్ట్ దర్శనానికి అయితే వచ్చేసాం. స్వయం పాకం ఇవ్వడానికి అక్కడ గేట్ ఓపెన్ చేయడం గురించి అయితే డైరెక్ట్ దర్శనం దొరికింది, కానీ లేదంటే టైం అయితే పట్టను. అసలు వీడియో తీసే ఛాన్స్ లేదు, పటపట అందరినీ పంపించేస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే దేవుణ్ణి దర్శించుకుని ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోవాలని వెళ్ళిపోయారు. నేనైతే ఇంకా అక్కడ ఉన్న దేవుళ్ళందరికీ దండం పెట్టుకుని ఆ దీపారాధన అవన్నీ చేసుకుని తర్వాత నిదానంగా ఇంటికైతే వెళ్ళాను అనమాట. అయితే మనకి గుడి లోపల అభిషేకం అది చేయనివ్వరు కదా, సో ఇక్కడ ఏంటంటే నవగ్రహాల దగ్గర కూడా ఒక విగ్రహం ఉంది, శివలింగం. అక్కడ మనం అభిషేకం అది చేసుకోవచ్చు. ఉండే కొద్దీ జనం పెరిగిపోతున్నారు. మేము వచ్చినప్పటికన్నా కూడా ఎక్కువ అయిపోయారు క్రౌడ్. అయితే ఎర్లీ మార్నింగ్ ఉంటారు జనం ఎక్కువ, లేదంటే టెన్ తర్వాత ఉంటారన్నమాట. ఆ రోజు త్రయోదశి కూడా రావడం గురించి నవగ్రహాలకు కూడా పూజ బాగా చేస్తున్నారు. నవగ్రహాల చుట్టూతో ఒక రౌండ్ తిరగాలన్నా కష్టంగానే ఉంది. చూసారా ఎంతమంది జనం అయిపోయారో ఇందాకడ మీద. అయితే సాయంత్రం కళ్యాణానికి ఏర్పాట్లు జరుగుతున్నాయన్నమాట. ఇదంతా స్టేజ్ అంతా డెకరేట్ చేస్తారు తర్వాత. ఇప్పుడైతే నార్మల్గానే ఉంది. అయితే నేను అక్కడ అభిషేకం చేయడం కుదరలేదు కదా, నవగ్రహాల దగ్గర అభిషేకం చేశాను. తర్వాత బాబా టెంపుల్లో కూడాను, నేను ఎప్పుడు గురువారం గురువారం వీడియో పెడతాను కదా, బాబా టెంపుల్లో కూడాను శివలింగం ఉంది అన్నమాట. సో మన చేతులతో మనం చక్కగా స్వయంగా చేయొచ్చు. నవగ్రహాలు కూడా ఉంటాయి అక్కడ. అయితే నేను ఇంకా శివలింగానికి అయితే ఇట్లాగా అక్కడే చెంబు అదంతా ఉంటుంది, ఇత్తడి చెంబు రాగి చెంబు అలాగా మనం వాటర్ పట్టుకొచ్చి చక్కగా అభిషేకం చేసుకుని ఆ జలం తల మీద జల్లుకొని ప్రశాంతంగా చేసుకోవచ్చు ఇక్కడ. లేదు మనం పాలు తెచ్చుకున్నా పాలతో కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే పట్టుకెళ్ళలేదు ఆ రోజు, ఇలా అని అనుకోలేదు నేను. తర్వాత అక్కడ అభిషేకం కుదరలేదు కదా అన్నట్టు ఇక్కడ ఐడియా వచ్చి మళ్ళీ వచ్చాను. ఇట్లా కూడా చేసుకోవచ్చు హ్యాపీగా. ఇక్కడ కంప్లీట్ చేసుకుని అప్పుడు ఇంటికి వెళ్ళిపోయాను. పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉన్నారు, వాళ్ళనైతే గుడికి తీసుకురాలేదు. ఇంటికి వెళ్ళాక అప్పుడు నేను ప్రశాంతంగా అయితే దీపారాధన చేసుకున్నాను అనమాట. పొద్దున్నే దీపారాధన అంతా చేసుకుని టెంపుల్కి వెళ్ళాలంటే ఇంకా జనం పెరిగిపోతారు, అవదు అని చెప్పేసి మా హస్బెండ్ నేను అయితే ముందు టెంపుల్కి వెళ్ళిపోయాం. తర్వాత తన ఆఫీస్కి వెళ్ళాక నేను నిదానంగా అయితే పూజ అయితే చేసుకున్నాను.
మార్నింగ్ నేను చూపించాను కదా, ఇక్కడ స్టేజ్ అది రెడీ చేస్తారు అని. స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు, పిల్లలతో ఇప్పిస్తున్నారు. అయితే జనం చూసారా ఎంత క్రౌడ్ ఉన్నారో. వీళ్ళంతా ఉపవాస దీక్ష విరమించడానికి వస్తారన్నమాట. ఎంత జనం ఉన్నారో చూసారా. గుడి లోపలికి వెళ్ళడానికి ఎంత లైన్ ఉందో, ఈ చివరి నుండి ఆ చివరికి ఉంది. లక్కీలీ మార్నింగ్ దర్శనమే కానీ ఈవినింగ్ దర్శనం చాలా కష్టం. తర్వాత ఏంటంటే ఇప్పుడు కళ్యాణం ఒకటి స్టార్ట్ అవుతుంది, ఇంకా ఎక్కువ జనం అయిపోతారు. కళ్యాణం చూడడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దర్శనానికి మార్నింగే వచ్చేసి, లేదంటే ఈవినింగ్ వచ్చిన వాళ్ళు ఇష్టం. కళ్యాణం మాత్రం night nine thirty ten thirty ఆ టైంకి, night nine thirty to ten thirty లోపల స్టార్ట్ అవుతుంది. మేమైతే టిఫిన్ అది చేసేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. పిల్లల్ని తీసుకుని నేను, నాతో మా బుడంకాయలు కూడా వస్తానన్నారు. కళ్యాణానికి అయితే తీసుకుని వెళ్తున్నాను వీళ్ళని.
హాయ్ గైస్, మమ్మీని కనిపించట్లే. హాయ్ గైస్, నా టెంపుల్కి వెళ్తున్నప్పుడు మమ్మీని మ్యాచింగ్ మ్యాచింగ్ దా మమ్మీ మ్యాచింగ్ వేసుకున్నాం గాయస్. ఇప్పుడు నేను ఇది నా మమ్మీ నన్ను పెట్టు.
మార్నింగ్ పంతులు గారు చెప్పారు నైన్ థర్టీ టు టెన్ లోపల స్టార్ట్ అవుద్ది రండమ్మా అని చెప్పారన్నమాట. అయితే మేము అలానే అంటారు లేట్ అవుతుంది అని చెప్పి నేను వెళ్ళేటప్పటికే లెవెన్ అయింది.
ఆచుష్టానాం బుద్ధినార్థం దేవతానాం బ్రహ్మస్థానాం భవంతు మాం మేషేనాం భ్రమంతు ఓ భద్రం విశ్వేశ సత్యానంత్యం పుణ్యాం వేదః యజ్ఞానాం ప్రతిధేనా పుణ్యమే పుణ్యేనాం లక్ష్మీః పుణ్యమే అపలక్ష్మీ సమత్తానంత్యం పుణ్యం లభ్య సంస్కృతేన యత్రేణ నక్షత్రాణాం యాత్రాధ్యానంత్యం దర్శామి.
అప్పుడే కళ్యాణం అయితే స్టార్ట్ అయింది. అయితే ఎవ్రీ ఇయర్ అంతే నైన్ థర్టీ టు టెన్ అంటారు కానీ స్టార్ట్ అయ్యేప్పటికి లెవెన్ అవుతుంది. గత మూడు నాలుగేళ్ళుగా నాకు ఇది ఎక్స్పీరియన్స్, అందుకే నేను లెవెన్కి అట్లా వెళ్ళాను.
సరస్వతి వాజేర్వాజేవతి తేనానాం పవిత్రేవతో యా దేవతాభ్యా నమః. అదేవిధంగా ఎనిమిది దిక్కులు, పైన ఉన్నటువంటి ఆకాశము, కింద ఉన్నటువంటి భూమి, దశ దిక్పాలకులు కూడా వస్తారు ఇక్కడికి. ఓం తూర్పు దిక్కుల ఇంద్రాయ నమః, అగ్నయే నమః, యమాయ నమః, నైరుతే నమః, వరుణ.
ఈ పంతులు గారు మంచిగా ప్రతి మంత్రానికి మీనింగ్ చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చక్కగా చేస్తారన్నమాట. నాకు బాగా నచ్చుతుంది. మేము వచ్చేప్పటికే ప్లేస్ అయిపోయింది కదా, నేనైతే నుంచునే చూస్తాను. ఈ బుడ్డోళ్ళు ఉన్నారు కదా అని కూర్చోడానికి వస్తే ప్లేస్ వచ్చేసి డప్పుల దగ్గర తర్వాత స్పీకర్ దగ్గర దొరికింది. ఆ సౌండ్స్కి ఐషి ఊరికే చెవులు మూసుకుంటుంది అన్నమాట, ఎక్కడా ప్లేస్ లేదు, అక్కడే దొరికింది. అయితే లోపల స్వామివారికి ఇంకా అభిషేకాలు జరుగుతూనే ఉన్నాయి. బయట అయితే కళ్యాణం జరుగుతుంది. ఇప్పుడు వచ్చి తంతు వచ్చేసి స్వామివారికి కన్యాదానం, కాళ్ళు కడిగి కన్యాదానం అన్నమాట. అది మనం అందరం చేస్తున్నట్టుగా భావించి చెయ్యాలి అని చెప్పేసి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు పంతులు గారు. నిజంగా ప్రతి మంత్రానికి మీనింగ్ చెప్తూ అసలు అది ఎందుకు చేస్తారు అని క్లియర్గా చెప్తారు ఆయన. నాకు చాలా బాగా నచ్చుతుంది. అదైతే మన ఛానల్లో అయితే శివరాత్రికి శివపార్వతుల కళ్యాణం నేను ఒకసారి ఫుల్ వీడియో అయితే పోస్ట్ చేశాను మన ఛానల్లో. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. నేను ఏదైతే డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను. ఈ పూజారి గారు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేశారు.
కాంచి అవంతికా పూర్వద్వారవేత్తేనాం పుణ్యానధిపురపిరాజితే నగరగైవేద్య స్వామి పుష్కర శ్రీ ఉమామహేశ్వర ధ్యాన సావధాన ధ్రువం రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా సావధాన సులగ్నే సావధాన శ్రీ ఉమామహేశ్వర ధ్యాన సావధాన నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఆ మాంగళ్యాలకు అందరూ కూడా దండం పెట్టుకోండి అమ్మ, అందరూ కూడా. ముహూర్త సుముహూర్త అస్తు సుముహూర్తకాలే పూర్వాదీనాం నవానాం గ్రహాణామత్యంత.
అక్కడ తలంబ్రాల ఘట్టం అది అయితే జరుగుతుంది. ఇంకా ఇక్కడైతే అభిషేకాలు అయితే కొనసాగుతున్నాయి. అయితే ఇప్పుడు అక్కడ వడి బియ్యం పోయడం అవన్నీ ఉంటాయి. అదంతా కంప్లీట్ అవ్వగానే మొత్తం క్రౌడ్ అంతా ఇక్కడికి వచ్చేస్తారు. అసలు ఎందుకంటే ఇంకా లింగోద్భవ సమయం అవుతుంది కాబట్టి శివలింగాన్ని చూపిస్తారు మనకి మంచిగా. అభిషేకాలు అన్నీ కంప్లీట్ చేసేసి అలంకరించి చూపిస్తారు. ఫుల్ జనం ఉంటారు, అసలు తొక్కిసలాట కింద ఉంటుంది క్రౌడ్ అంతాను. పిల్లలతో చాలా ఇబ్బంది. నేను అందుకే ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళి ఇంటి దగ్గర దింపేస్తున్నాను అనమాట. నేను తర్వాత వచ్చి చూస్తాను. అయితే ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మరొక వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.